Welcome to JTV Telangana news. జూబ్లీహిల్స్లో రహదారిపై ప్రయాణిస్తున్న ఓ బీఎండబ్ల్యూ కారు మంటల్లో దగ్ధమైంది. జూబ్లీహిల్స్ రోడ్డు నెంబర్ 45 కూడలి మీదుగా ఫిలిం నగర్ వెళ్తున్న బీఎండబ్ల్యూ కారులో ఒక్కసారిగా మంటలు వచ్చాయి. దీంతో కారులో ఉన్న వ్యక్తులు కారును వదిలేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మంటలు వ్యాపించడంతో కారు పూర్తిగా దగ్ధమైంది. విషయం తెలుసుకున్న జూబ్లీహిల్స్ ట్రాఫిక్ పోలీసులు, అగ్నిమాపక శాఖ అధికారులు, సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పారు. అప్పటికే బీఎండబ్ల్యూ కారు పూర్తిగా మంటల్లో కాలిపోయింది. ఈ సంఘటనతో జూబ్లీహిల్స్లో రహదారికి ఇరువైపులా పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోయింది. మంటలు ఆర్పేందుకు వచ్చిన అగ్నిమాపక శాఖ ట్రాఫిక్లో చిక్కుకున్నాయి. ట్రాఫిక్ పోలీసులు వాహనాలను క్రమబద్ధీకరించి అగ్నిమాపక వాహనాలను అక్కడికి చేరుకునేలా చేశారు.
వాటర్ కొట్టినా వెళ్ళలేదు.
కాదు.